హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గోల్డ్ స్మిత్ రామకృష్ణ. సో ఈరోజు ఏంటంటే మీకు ఒక డిఫరెంట్గా గోవర్ధనముడి డైమండ్ నల్లపూస. డైమండ్ నల్లపూస అంటే ఇది డూప్లికేట్ కాదండి, ఒరిజినల్ డైమండ్ వేస్ట్ వస్తుందన్నమాట. ఆ వేస్ట్గా వచ్చేటటువంటి బ్లాక్ పీస్ని ఈ డైమండ్ నల్లపూస కింద తయారు చేసి అమ్ముతారనమాట. సో అలాంటి డైమండ్ నల్లపూసతోటి ఈ గోవర్ధనముడి నల్లపూసల గొలుసు తయారు చేసామండి. గోవర్ధనముడి చేయటంలో మాకు ఒక ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే గోవర్ధనముడి ఎక్కడ బంగారం పెడితే ఎంత అందంగా వస్తుంది అనేది ఒక ప్రత్యేకంగా మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ పనిలో మెలకువలు నేర్చుకుని తయారు చేయటం జరిగిందనమాట. అంత అందంగా ఈ గోవర్ధనముడి నల్లపూసల గొలుసు తయారు చేశాను. ఇదండి డైలీ వేర్కి ఉపయోగించుకునేటటువంటి గోవర్ధనముడి నల్లపూసలు అనమాట. ఇదేంటంటే ఉద్యోగం చేసేవాళ్ళు రెగ్యులర్గా చాలా రకాల నల్లపూసలు వేసుకుంటారు కదా, వాటికి ఉపయోగించే విధంగా ఈ నల్లపూసల గొలుసు తయారు చేయడం జరిగిందండి. చూడండి, మీకు దీని క్లోజ్ పిక్స్ మీకు అటాచ్ చేసి చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఆ ముడి చెప్తున్నాను కదా, ముడి చేయటం అంత సులువు కాదనమాట. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా ఆ ముడినైతే తయారు చేయాలండి. పర్ఫెక్ట్గా ఉండాలంటే ఆ ముడి వచ్చే రూపం కానీ దాని విధానం కానీ కరెక్ట్గా ఉంటే చాన్నాళ్ళు వచ్చేది అనమాట. ఈ గోవర్ధనముడి గొలుసు అంటేనే చాలా ప్రత్యేకతలతో ఉన్నటువంటిది అనమాట. బాగా పూర్వం నుంచి కూడా గోవర్ధనముడి అంటే చాలామందికి ఇష్టం అన్నమాట. అలాంటి గోవర్ధనముడితో చాలా రకాలుగా ఐటమ్స్ తయారు చేసాం. అందులోనే ఈరోజు ఈ డైమండ్స్ వేసి ఈ గోవర్ధనముడి చేశాను. గోవర్ధనముడి క్లియర్గా చూపిస్తాను. ఇది చాలా బామ్మల నాటి కాలం నుంచి కూడా ఈ గోవర్ధనముడి వాడుకలో ఉంది. గోవర్ధనముడితో సూత్రాలు గొలుసు చేసుకోవచ్చు. సో ఎలా అయినా సరే ఈ గోవర్ధనముడికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందన్నమాట. అంత రిచ్ లుక్. ఇప్పుడు స్టూడెంట్స్ కూడా లేటెస్ట్గా దీన్ని డిజైన్ చేయించి తయారు చేయించుకుంటున్నారు. అంత విలువైనటువంటి గోవర్ధనముడి నల్లబూసల గొలుసు, అదేవిధంగా గోవర్ధనముడితో తయారు చేసినటువంటి సూత్రాల గొలుసు స్టాండర్డ్గా ఉంటాయండి. మీరు ఏదైనా గొలుసు చేయించుకున్నప్పుడు ఇలాంటి కాంబినేషన్లో చేయించుకుంటే అవి ఎప్పటికైనా సరే లైఫ్ లాంగ్ ఒక డిఫరెంట్ ఉండేటటువంటి ఐటమ్స్ అన్నమాట. ఈరోజు ఇంత అందమైనటువంటి గోవర్ధనముడి గొలుసుని మీకు చూపించాను కదా. సో ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ విజిట్ చేయండి. నా ఛానల్లో ఉన్నటువంటి ఎంతో విలువైనటువంటి gold ఆర్నమెంట్స్ అన్ని వీడియోస్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రత్యేకంగా ఈ గోవర్ధనముడి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. So thank you so much అండి.